హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంటి రెసిపీ వచ్చేసి నూనె గోంగూర పచ్చడి అండి. ఈ గోంగూర పచ్చడి వచ్చేసి చాలా రకాలుగా చేసుకోవచ్చు. మొదటగా నేను ఈ రకంగా చూపిస్తున్నాను మీకు. నేను గోంగూర వచ్చేసి 2 కట్టెలు తీసుకున్నానండి. మార్కెట్లో 20 రూపీస్ అమ్ముతారు కదా, అలా 2 కట్టెలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి 2-3 అవర్స్ బాగా ఆరబెట్టాలండి, అస్సలు తడి ఉండకూడదు. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్ ఆయిల్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అవ్వాలి. కాస్త కాస్త జీలకర్ర వేయాలి. ఓకే అండి, హీట్ అవుతుంది. ఇప్పుడు గోంగూర అంతా ఇందులో వేసేసుకోవాలి. అస్సలు వాటర్ వేసుకోకూడదు. ఆయిల్ని బాగా మగ్గించాలి గోంగూరని. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ ఈ పచ్చడి. ఉల్లిపాయ నంచుకొని తినాలండి అన్నంలో, చాలా బాగుంటుంది. ఇలా కలుపుకోవాలండి. తర్వాత ఇందులో కొంచెం ఇంగు కూడా వేసుకోవాలండి. ఏ పచ్చళ్ళలోనైనా ఇంగువనేనండి టేస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్. ఓకేనండి, ఇలా కలుపుకోవాలి. కొద్దిగా కొంచెం పసుపు, ఇది బాగా మగ్గించాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ పింక్ సాల్ట్ వేస్తున్నాను, చాలా కొంచెం పడుతుంది పింక్ సాల్ట్. కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి మగ్గించాలండి పచ్చడి.
ఓకే అండి, మగ్గుతుంది. ఇప్పుడు మనం మెంతిపిండి అండి ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాం. మెంతిపిండి హాఫ్ స్పూన్, ఆవపిండి కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాం. ఆవపిండి ఒక హాఫ్ స్పూన్ కలపాలి. తర్వాత కారం అండి, టేబుల్ స్పూన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్ తగ్గట్టుగా కారం వేసుకోవచ్చు. కలపాలండి. ఒక 5 మినిట్స్ మగ్గించి తీసేస్తే పచ్చడి రెడీ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గానే ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఉల్లిపాయ నంచుకొని తినాలండి రైస్లోకి, చాలా బాగుంటుంది. చెప్పాను కదా, నేను 20 రూపీస్ గోంగూర తీసుకొచ్చాను. తీసుకొచ్చేసి ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, చిన్న టీ గ్లాస్, అంత ఆయిల్ వేసేసి మగ్గించుకోవాలి పచ్చడిని. ఓకే అండి, ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాము. ఓకే అండి, చూసారా ఆయిల్ అంతా పైకి తేలేసి శుభ్రంగా పచ్చడి అంతా ఉడికిపోయింది. కలర్ కూడా చేంజ్ అయింది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్. చూస్తేనైతే నాకు తినేయాలనిపిస్తుంది వేడి వేడి అన్నంలో. ఓకే అండి, మీరు తప్పకుండా ట్రై చేసి ఈ పచ్చడి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.